అనంతపురం జిల్లాలో ఎక్సైజ్ శాఖ అధికారులు అంటే మద్యం వ్యాపారులకు వెన్నులో వణుకు పుడుతోందని CI Lakshmi Durgaiah అన్నారు. ఒక మద్యం వ్యాపారిని తాను రిక్వెస్ట్ చేస్తున్నట్లు ఆడియో రావడంపై ఆయన స్పందించారు. వాట్సాప్ కాల్లో ఎక్సైజ్ మద్యం షాప్ యజమాని తనతో సంభాషించినట్లు వస్తున్న వార్తలు అవాస్తవమని తేల్చి చెప్పారు. వైరల్ అయిన వాయిస్ రికార్డు తనది కాదని చెప్పారు.
ఈరోజు మీడియా పరంగా ఒక న్యూస్ చూడడం జరిగింది. అందులో నా వాయిస్ నేను రిక్వెస్ట్ చేసినట్లు మీడియా ద్వారా తెలుసుకోవడం జరిగింది. అది వచ్చేసి ఒక టౌన్లో వచ్చేసి సూర్య వైన్స్ అని దాదాపు ఒక సంవత్సరం నుంచి నడపడం జరుగుతుంది. అందులోన ఎటువంటి ఒత్తిళ్ళు కానీ ఏం లేకుండానే వాళ్ళు దాదాపు సంవత్సరంగా వ్యాపారం చేయడం జరుగుతుంది. ఆ వ్యాపారము స్వేచ్ఛగా చేసుకున్నారు అనే దానికి నిదర్శనమే ఇది. హిందూపూర్ టౌన్లో కానీ మున్సిపాలిటీలో కానీ అత్యధికంగా సేల్స్ అంటే ఒక నెల వచ్చేసి ఒక కోటి ముప్పై ఏడు లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల ఆరు రూపాయలు అంటే ఒక నెలకి వ్యాపారం జరిగేది అత్యంత టౌన్లో అత్యధికంగా ఈ షాపే. దానిపైన ఎటువంటి నిబంధనలను కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున తీసుకోలేదు. ఎందుకంటే ఎక్కడ మాకి వేరే దగ్గర నుంచి ప్రెజర్స్ కానీ పొలిటికల్ సమస్య కానీ ఎక్కడ లేదు కాబట్టి వాళ్ళు స్వేచ్ఛగా వ్యాపారం చేయడం జరిగింది. దానికి సంబంధించి మన పదహారవ తేదీ నవంబరు నెల పదహారవ తేదీ రాత్రి సుమారు ఏడున్నర గంటలప్పుడు హిందూపూర్ మున్సిపాలిటీలోన తెలుగుతల్లి సర్కిల్ సమీపంలో ఒక వ్యక్తికి, అతను వచ్చేసి వడ్డే వెంకట్రాముడు అనే వ్యక్తికి దాదాపు పదకొండు బాటిల్స్ పదకొండు బాటిల్స్ అతను అమ్ముకోవడానికి తీసుకొని వెళ్తున్నట్లు మాకి ఇన్ఫర్మేషన్ రావడంతో అతన్ని మేము అదుపులోకి తీసుకొని పరిశీలించగా ఆ మద్యం బాటిల్ పైన ఈల్స్ ఈ ఈల్స్ ఉండింది. అవి మేము ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా స్కాన్ చేస్తే అన్నీ కలిపి ఈ విధంగా ప్రతిదీ బాటిల్ బాటిల్ స్కాన్ చేయంగా ఈ విధంగా లేబుల్స్ ఎక్కడ తయారైంది, ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ అయింది అంత హీల్స్తో పాటు మేము నమోదు చేసుకొని కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతనే సూర్య వైన్స్ మీద కేసు నమోదడం చేయడం జరిగింది. అంటే అతను కూడా ఏమంటే నేను మద్యం వ్యాపారానికి సూర్య వైన్స్లో తీసుకుంటున్నాను, తీసుకొని అధిక ధరలకి వేరే చోట అమ్ముకోవడానికి తీసుకుంటానని అడగంగా నాకు పదకొండు బాటిల్ ఇచ్చినట్లు అతను కూడా మాకు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
ఇంకోటి, ఆ ఒక మీడియా ద్వారా నేను ఏదో అంటే రిక్వెస్ట్ చేసినట్లు మొక్కుతానన్నట్లు వచ్చింది. అసలు అది వాయిస్ నాది కానే కాదు. దయచేసి అది నేను కూడా దాని పరంగా నేను న్యాయపరంగా న్యాయ సలహా తీసుకుంటున్నాను. దానిపైన కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది. అలాగే ఇంకొక పదం కూడా ఏదో వచ్చింది, అంటే నేను ఏదో అయ్యప్పమాల తీసుకున్నాను, వేసుకున్నాను. నేను అసలు ఇంతవరకు ఎప్పుడు తీసుకోలేదు, వేయలేదు. అది కూడా అబద్ధమే. అది దీనిపైన చట్టపరంగా మేము కూడా కేసు నమోదు చేస్తాము. కేసు నమోదు చేసి న్యాయ సలహా తీసుకొని నన్ను నా పరువుకి భంగం కలిగించిన వ్యక్తుల్ని చట్టపరంగా తప్పకుండా శిక్ష తీసుకునే తరలుగా, ఎందుకంటే నా పరువు ప్రతిష్టలకి భంగం కలిగింది అది. నేను కూడా ఆ విధంగా ఈరోజు ముందుకు న్యాయ సలహా తీసుకొని ముందుకు వెళ్ళడానికి డిపార్ట్మెంట్ తరఫున మీకు తెలియజేస్తున్నాం ఎక్సైజ్ సిఐగా.